ఈ ప్రెస్ మీట్ పెట్టిన ముఖ్య కారణం ఏంటంటే, మే పదమూడో తారీఖు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కరీంనగర్ పార్లమెంట్ ఎలక్షన్ల భాగంగా హుజురాబాద్ నియోజకవర్గంలో మన గౌరవనీయులు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముప్పయో తారీఖున మధ్యాహ్నం రెండింటికి జమ్మికుంట కాలేజ్ గ్రౌండ్స్లో బహిరంగ సభలో పాల్గొనడం జరుగుతుంది. వారితో పాటు పొన్నం ప్రభాకర్ గారు, మంత్రివర్యులు, ఏడు నియోజకవర్గాల సంబంధించిన నాలుగు నలుగురు ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు, రాష్ట్రాల నాయకులు, జిల్లా నుంచి నాయకులు అందరూ భారీ ఎత్తున పాల్గొనడం జరుగుతుంది. దాని సందర్భంగా ఇవాళనే జమ్మికుంట గ్రౌండ్లో మేము అరేంజ్మెంట్స్ అన్నీ చూసుకొని వచ్చాం. అన్ని వసతులు ఎండల దృష్టిలో పెట్టుకొని కావాల్సిన అరేంజ్మెంట్స్ భారీ ఎత్తున మేము అన్నీ ప్రిపేర్ అవ్వడం జరిగింది. మా నాయకులు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కాంగ్రెస్ పార్టీ లీడర్లు, ప్రజలు పెద్ద ఎత్తున వచ్చి ఆ సభను విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని మేము కోరుకుంటూ, అదేవిధంగా హుజురాబాద్ నియోజకవర్గం నుంచి కాకుండా హుజురా హుస్నాబాద్ నియోజకవర్గం, మానకొండూరు నియోజకవర్గాల నుంచి కూడా మన ప్రజలు అక్కడి నుంచి కూడా నాయకులు, కార్యకర్తలు, ఎందుకంటే ఇది మొదటి బహిరంగ సభ ఏది మన కరీంనగర్ పార్లమెంటరీ పరిధిలో కాబట్టి ఖచ్చితంగా అన్ని నియోజకవర్గాల నుంచి ప్రజలు రావడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా అందరూ హాజరై విజయవంతం చేయాలని ప్రతి ఒక్కళ్ళు నేను కోరుకుంటున్నాను. ఎలక్షన్ల ముందు మాటిచ్చిందో ఆరు గ్యారంటీలు, నలభై ఎనిమిది గంటల్లోపే బస్సు మహిళలకి ఫ్రీగా ఇచ్చుడు జరిగింది. వంద రోజుల లోపే ఆరిట్ల నాలుగు గ్యారంటీలు మేము అమలు చేసి ప్రజల లోపల చూపెట్టినాం. అది రెండు వందల ఉచిత యూనిట్లు కానివ్వండి, ఐదు వందల రూపాయలకి సిలిండరే కానివ్వండి, పది లక్షల రూపాయల రాజీవ్ ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఇవన్నీ ఇచ్చిన మాట ఎట్లయితే తెలంగాణ ఇస్తా అని చెప్పి మాట నిలబెట్టుకుందో కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు, అదేవిధంగా ఆరు గ్యారంటీలు ఖచ్చితంగా అమలు చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీదని చెప్పి మరొక్కసారి మీ అందరు నేను తెలియజేస్తున్నాను. మన ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు, ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపు ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపు రెండు లక్షల యూన్ రెండు లక్షల రుణమాఫీ రైతులకు ఇచ్చి తీరుతామని ఏదైతే చెప్పిండ్రో ఖచ్చితంగా మన ముఖ్యమంత్రి గారు గురించి తెలుసు మీకు. మాటిస్తే తప్పని మనిషి మన రేవంత్ అన్న. ఖచ్చితంగా ఫిఫ్టీన్త్ ఆగస్ట్ లోపు రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఏక దాటిపైన చేసి చూపిస్తామని ఈరోజు మేము తెలియజేస్తున్నాం. ఇక ఇతర ప్రజలందరూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటేద్దాం. మార్పు మొదలైంది. మహిళలకు కానివ్వండి, నిరుద్యోగులకు ఉద్యోగుల విషయంలో కానివ్వండి, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఒక ఆశ చూపిస్తుంది, ఒక దారి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పదేళ్ల తర్వాత మా భవిష్యత్తులో ఒక మార్పు కనిపిస్తుందని ఒక నమ్మకంతో ఉన్నారు. అవన్నీ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీది, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిదని మరొకసారి నేను తెలియజేస్తున్నాను. ఇక్కడ ఏదైతే ఈ నాయకులు ఉన్నారో ఒకసారి ఆలోచించాలి, ఏం మాట్లాడుతున్నారు. ఇక్కడ ఉన్న అభ్యర్థి, ఎంపీ అభ్యర్థి గారు బండి సంజయ్ గారు ఏమన్నా మాట్లాడితే రాముడు ఫోటో పెట్టుకొని ఓట్లు అడిగే పరిస్థితి తీసుకొచ్చింది. రాముడు ఎట్లా అడుగుతున్నారు? మోడీ ఫోటో పెట్టి అడుగుకుంటలేరు, బీజేపీ అని చెప్పి ఓట్లు అడుగుతలేరు వాళ్ళు. రాముడు ఫోటో రామ్ మందిర్ అని చెప్పి ఓట్లు అడిగే పరిస్థితికి ఈ ఎలక్షన్ తీసుకొచ్చినందుకు చాలా బాధపడుతున్నాను నేను. దేవుడు ఫోటోలు పెట్టి ఓట్లు ఎక్కడ అడుగుతారు? మనం సిగ్నల్ దగ్గర ఆగున్నప్పుడు ఒక బౌల్లో ఒక చిప్పల దేవుడి ఫోటోలు పెట్టి కొంత మంచిగా అడుగుతుంటారు. అంటే నాకు బాధగా ఉంది. ఆ రకంగా ఇప్పుడు ఒక పదేళ్ల నుంచి ఒక ప్రభుత్వం, దేశాన్ని పాలిస్తున్న ప్రభుత్వం ఆ రకంగా ఓట్లు అడుగుతున్నారంటే చాలా బాధాకరంగానే చెప్తాను. ఏం అభివృద్ధి చేసిండ్రు ఇక్కడున్న ఎంపీ గారు? కరీంనగర్ నియోజకవర్గానికి ఏం అభివృద్ధి చేసిండ్రు? ఏమన్నా స్కూళ్ళు తీసుకొచ్చిండ్రా? ఇన్స్టిట్యూషన్ మన యువకులకు ఉద్యోగాలు ఇప్పించిండ్రా? ఇక్కడ ఏం డెవలప్మెంట్ చేసిండ్రు? ఏడు నియోజకవర్గాల కరీంనగర్ సెగ్మెంట్ కింద ఏడు నియోజకవర్గాల ఏమి అభివృద్ధి చేసిండ్రు అని చెప్పి ఓట్లు అడగాలని నేను ఒక్కసారి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఏమన్నా చేసిండ్రా అని ఒక్కసారి నేను అడుగుతున్నా. ఏం చేసిండో చెప్పి రేపు ఓట్లు అడగాలని బండి సంజయ్ గారికి నేను కోరుకుంటున్నాను. ఇక టీఆర్ఎస్ అభ్యర్థి కారు షెడ్డుకు పోయే సమయం వచ్చింది. ప్రజలు అర్థమైంది, ఇక ఓటేసినా టీఆర్ఎస్ ఓటేసినా మురికి కావాలి వేసినట్టు. ఏం ఎందుకు, ఏం లాభం? రాష్ట్రంలో లేరు, ప్రజలు వద్దనుకున్నారు. కేంద్రంలో పోయి మనకి ఎటువంటి పనులు చేస్తారు? ఏమన్నా మనకి డెవలప్మెంట్ తీసుకొస్తారా?
ఒకసారి ప్రజలు కూడా ఆలోచించాలని నేను కోరుకుంటున్నా. మీరు ఇప్పుడు పోటీ జరిగేది కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ మాత్రమే. ఖచ్చితంగా రేపు జూన్ మూడో తారీఖు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రిగా అక్కడ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీదని చెప్పి మరొక ఆగమాగం అయిపోతున్నాడు. ప్రెస్ మీట్లు పెట్టి ఏదంటే అది మాట్లాడుతున్నారు. ఒకళ్ళ గురించి మాట్లాడినప్పుడు వయసు కానీ వాళ్ళ హోదా చూసి మాట్లాడాలి. నోటికి ఎంత వస్తే అంత మాట్లాడితే అది మంచిది కాదు. ఎమ్మెల్యే గారు, మీరు ఏదైతే వ్యాఖ్యలు చేస్తున్నారో మా మంత్రి పైన, ముఖ్యమంత్రి పైన కానివ్వండి, మీరు ఏమైనా ఉంటే సబ్జెక్ట్ మాట్లాడండి. పర్సనల్గా నోటికొచ్చింది ఎంత వస్తే మాట్లాడి మీకు రాయబారాలు పంపించారు, మీతో చెప్తున్నారు, ఇవన్నీ మాటలు దయచేసి మానుకోండి. మిమ్మల్ని మీ పార్టీలనే మిమ్మల్ని గౌరవిస్తలేరు, తిట్టుకుంటున్నారు మిమ్మల్ని. పదవి గవర్నమెంట్ పోగానే మీకు ఆగమాగం అయిపోతుంది, ఏం చేయాలో అర్థమవుతలేదు. ఎందుకంటే మొన్నటి వరకు ముందో రెండు బండ్లు వెనుకో రెండు బండ్లు కుయి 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 అనుకొని తిరుగుతున్నారు. ఇప్పుడు ఒక బండికే మీరు పరిమితం అయిపోయేసరికి మీకు ఏం చేయాలో తెలియక మా ప్రభుత్వం పైన, మా మంత్రుల పైన అట్లా ఎట్లా అట్లా మాట్లాడి తూరుకోవడానికి లేదు. మిమ్మల్ని నియోజకవర్గాలు కూడా తిరగలేని పరిస్థితి ఉంటుంది. ఇంకోసారి మీరు మా మంత్రుల పైన మాట్లాడితే, అట్లాంటి ఇంకోసారి మాట్లాడితే మేం కాదు, ప్రజలే మీకు బుద్ధి చెప్తారు. రానున్న రోజులు చూస్తారు మీరు, ప్రజలు మీకు ఏ రకంగా బుద్ధి చెప్తారో, మీకు ఏ రకంగా ఓట్లు పడతాయో ప్రజలే బుద్ధి చెప్తారు. మే పదమూడు ఎన్నో రోజులు లేవు, ఇంకా పదిహేను రోజులే ఉంది. ఇంకోటి మీరు గమనిస్తే మీ పార్టీ గురించి ఇంకో ఒకటే మాట చెప్పాలంటే, మీరు మీ పార్టీ అధ్యక్షుడు వెంబడి ఉంటేనే అర్థమైపోయింది మీ పార్టీ ఏ రకంగా ఉన్నారో. ప్రజలు అనుకుంటున్నారు, ఏ ఇతనే మిగిలిండు కేసీఆర్ వెంబడి, ఏ ఎవరు లేరు, ఎప్పుడు చూసినా ఇతనే కనిపిస్తున్నాడు, ఇతనే ఉన్నాడంటేనే దానికి ఇదే నిదర్శనం.